బట్టి మాటలు వింటే ఉన్న పైసలు పోతాయి. డిప్యూటీ సీఎం బట్టి మాటలు విని పొరపాటున సైబర్ నేరగాళ్లకు మీ సమాచారాన్ని ఇవ్వకండి. ఓటీపీ, ఇతర బ్యాంకు వివరాలు సైబర్ నేరగాళ్లకు షేర్ చేయకండి. బట్టి మాటలు విని అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవద్దు. ప్రజల సున్నితమైన డాటా సైబర్ నేరగాళ్ల చేతిలోకి పోకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలి. బీఆర్ఎస్ నేత కేటీఆర్. ఈ కేటీఆర్కున్న తెలివి ఈయనకు లేకపాయే, మళ్ళీనే రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఈ భట్టి విక్రమార్క గనక చెప్పినట్టుగా చేస్తే మీ బ్యాంక్ అకౌంట్లో గుండు సున్నా అవుతుంది. మీరు కష్టపడి ఆరుగాలం కష్టపడి కొడుకు చదువుల కోసమో, బిడ్డ పెళ్లి కోసమో, ఇంటి కోసమో, లేకపోతే అప్పులు కట్టనీకో, లేకపోతే పెట్టుబడి కోసమో పెట్టుకున్న పైసలన్నీ డల్లా అయిపోతాయి, కొల్లగొట్టేస్తారు సైబర్ నేరగాలు. ఈ కేటీఆర్కున్న తెలివి లేకపాయ ఆయనకు. మళ్ళా రాజకీయంలో అపార జ్ఞానిని నేను, అద్భుతమైన మేధస్సున్నది నాకు, నేను రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఎందుకోసం నువ్వు ఉప ముఖ్యమంత్రి, దేనికోసం ఉప ముఖ్యమంత్రి? కొంచెం కూడా ఆలోచన లేకుండా తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించి తెలంగాణ ప్రజలను పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ యొక్క మానసికంగా మరొకసారి ఏం చేయదలుచుకున్నావు? సైబర్ నేరగాళ్ళంటే తెలియదు ఆయనకి. ఇక ఇది మన యొక్క డిప్యూటీ సీఎం గారి మేధస్సుకు ఈరోజు YRTV news channel salute చేస్తుంది. కేటీఆర్ అందుకే అన్నా, ఎక్కడున్నా కేటీఆర్ అనే వ్యక్తి నాకు తెలిసి ఒక మాట ఈరోజు పొద్దుగానే అనిపించింది. ఏంది అంటే, మార్నింగ్ న్యూస్కి వచ్చే ముందు పేపర్లు అన్నీ చూస్తూ ఉంటే, ఆన్ చేస్తూ ఉంటే ఇక్కడ ఒక మాట అనిపించింది. ఏమనిపించింది అంటే, తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి, ఇది వాస్తవమైన విషయం. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. సరే, నేను కాదు అనట్లే, కేసీఆర్ తప్పు చేస్తేనే కదా ఇప్పుడు మనం అధికారాన్ని అనేది దించింది, వాస్తవం కాదా? నేనేమంటున్నానంటే వీళ్ళకి ఇచ్చే డిప్యూటీ సీఎం అనే రెండు పదాల కన్నా, సీఎం అనే రెండు పదాల కన్నా కేసీఆర్ అనే మూడు పదాలు పవర్ఫుల్ అంటున్నా. సీఎం అనే రెండు పదాల కన్నా కేసీఆర్ అనే మూడు పదాలే ఈరోజు తెలంగాణలో పవర్ఫుల్ అంట. ఎందుకంటారా? ఇగో వీళ్ళ మేధస్సును చూస్తే మీకే అర్థమవుతుంది కదా. సైబర్ నేరగాళ్ళు ఏమైనా ఇల్లులు కట్టిస్తారా, పెన్షన్ ఇస్తారా అంటే ఇంతకంటే వీళ్ళకి ఏం తెలుసు ఏం తెలియదు అన్న విషయం మీకు ఇప్పటికైనా క్లారిటీ రావాలి తెలంగాణ ప్రజలకు. మార్పు మార్పు అన్నారు కదా, సైబర్ నేరగాళ్ళు ఇల్లులు కట్టిస్తారట, సైబర్ నేరగాళ్ళు ఏమైనా పింఛన్ ఇస్తే మంచిదే కదా అని రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రులు భట్టి విక్రమార్క గారు చేస్తున్న ఆరోపణలకు వైఆర్టీవీ తరపున JournalistRanjith అనబడే నేను నీకు సెల్యూట్ చేస్తున్నాను ఈ అపర మేధస్సుకు. ఇక చూడురి, తెలంగాణను ఆగం చేస్తున్నారు.